హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఉగ్గు చేస్తున్నాను అనమాట మా చిన్నోని కోసము. సో మీలో ఎవరికైనా ఈ ఉగ్గు ప్రాసెస్ తెలియకుంటే ఒకసారి చూసి ఇలా చేసుకోండి. నేను ఫుల్ డీటెయిల్గా ఎంతెంత క్వాంటిటీలతో యూజ్ చేయాలని చాలా డీటెయిల్గా చే చేశాను అనమాట. మీలో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా చూడండి. ఇప్పుడైతే ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. సో ఇప్పుడైతే అందులోకి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ముందుగా నేను ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నాను, ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు, అలాగే రెండు స్పూన్ల వరకు మినపప్పు, ఎక్కువ వేయలేదు. ఇక్కడ పెసర్లు ఒక కప్పు, అలాగే కందిపప్పు. ఈ కందిపప్పు వచ్చేసి ఊరు కందిపప్పు అనమాట, మా అమ్మ చేసి పంపించింది. ఇది పెసరపప్పు చూడండి, ఇది కూడా ఒక కప్పు. అలాగే లాస్ట్లో ఎర్రపప్పు, ఎర్రకప్పు కూడా ఒక కప్ అనమాట. బియ్యము ఫుల్ కప్పు తీసుకున్నాను, అవన్నీ వన్ బై ఫోర్త్ కప్పు వరకు పప్పులు తీసుకున్నాను అనమాట. అందులోకే డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఇక్కడ అరగడం కోసం అని చెప్పేసి కొద్దిగా వాము, అలాగే జీలకర్ర. ఇక్కడ వాల్నట్ తీసుకున్నాను నేను డ్రై ఫ్రూట్స్లో, వాల్నట్ ఇంకా బాదాము, జీడిపప్పు. మీరు కావాలనుకుంటే ఇవి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు వీటిని స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, వాము తీసుకున్నాను. అవి డైజెషన్లో కొంత యూజ్ అవుతాయి కదా, సో వాటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే సపరేట్ సపరేట్ కూడా కడుక్కొని ఆరబెట్టేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే అన్నీ ఒకే దగ్గర పోసి రెండు నుంచి ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కలుపుకు కల కడుక్కొని ఆరబెట్టుకున్నాను. మీరు లేదు సపరేట్ సపరేట్ కడుక్కొని ఆరబెట్టేసుకుంటా అంటే అలా కూడా ఆరబెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అన్నీ కలిపేసుకొని ఒకసారి బాగా కలిపి దాంట్లో వాటర్ పోసుకొని నీట్గా కడుక్కుంటున్నాను. మీకు ఎలా వీలైతే అలా కడుక్కోండి అనమాట. సో నేను ఇలా మంచిగా ఒక రెండు నిమిషాల పాటు బాగా వాటుకున్న డస్ట్ అంతా పోవాలని చెప్పేసి బాగా కలుపుకుంటూ వాష్ చేసుకుంటున్నాను. మా చిన్నోడు చూడండి ఏమో చేస్తున్నారు అని చెప్పేసి చాలా డీప్గా ఆలోచిస్తూ చూస్తున్నాడు, ఏంటిది ఏమో చేసినారని. మా వాడికి ఇలా ఏదైనా పని చేసుకుంటూ వాడిని ఎత్తుకుంటే చాలా ఇష్టం అనమాట, మంచిగా చూస్తూ ఉంటాడు ఏదైనా చేసేటప్పుడు. ఫైనల్గా వానికి ఇచ్చేసేవాడు ఆడుకోనికి కూడా ట్రై చేస్తున్నాడు.
సో చూడండి, వాడి కోసమే చేస్తున్నాం కదా, చూపిస్తే నవ్వుకుంటూ చూస్తున్నాడు. వాళ్ళ నాన్న వీడియో తీస్తున్నాడని కొద్దిగా చూస్తున్నాడు. అవి మంచిగా కడుక్కున్న తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అలాగే పల్లీలు వచ్చేసి, పల్లీలు కడుగ కడగాల్సిన అవసరం లేదు, అవి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి బాగా కడుక్కున్నాం కదా, కడుక్కొని ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని ఇదంతా వాటర్ అంతా తీసేసి కాటన్ క్లాత్ పైన ఇలా పరుచుకోవాలి, ఆరబెట్టేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఏదన్నా ప్లేట్లో కూడా ఆరబెట్టేసుకోవచ్చు. మంచిగా కాటన్ క్లాత్ అయితే కొద్దిగా తడి ఉన్నా ఏది ఉన్నా మంచిగా తొందరగా ఆరుతుంది అని చెప్పేసి నేను ఇట్లా కాటన్ క్లాత్ పైన వేసుకొని మొత్తం పల్చగా చల్లేసుకున్నాను. చల్లేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి. మీకు ఎండ లేదు అంటే ఫ్యా ఫ్యాన్ గాడికి కూడా పెట్టేసుకోవచ్చు. అవి మొత్తం ఆరి ఆరిన తర్వాత ఇప్పుడు మనం పల్లీలు తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పల్లీలని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా కొద్ది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అవి ఫ్రై అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పైనున్న పొట్టుకి మొత్తం కలర్ చేంజ్ అయింది అని తెలుస్తుంది కదా, అప్పుడు తీసేసుకోవాలి. అలాగే వాము జీలకర్రను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. అందులో వేసి జస్ట్ ఇట్లా అంటే చిటపట అంటది, అనంగానే తీసేసుకోవాలి. ఎక్కువ మాడ మాడగొట్టొద్దు అనమాట, మళ్ళీ మాడు మాడు స్మెల్ వస్తుంది. సో ఇవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మన పప్పు మొ పప్పులు మొత్తము ఆరిపోతాయి కదా, మొత్తము ఎండాలి. మనం కడిగేటప్పుడు ఎలాగైతే డ్రైగా ఉంటాయో సేమ్ మనం ఎండేటప్పుడు కూడా సేమ్ అలానే మంచిగా ఎండి ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు అందులో బౌల్లోకి అట్లనే వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏంది అంటే మంటని ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అది కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టూ మినిట్స్ అయితే ఇవి ఫ్రై అయిపోతాయి అనే లోపు ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పౌడర్ పడితే కొద్దిగా మెత్తగా ఉంటుంది కదా, సో అందుకోసమని కొద్దిగా క్రిస్పీగా కావడానికి ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్నాను. వేసుకొని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకే ఓమా అండ్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే పల్లీలు ఉన్నాయి కదా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, వాటిని వాటికి ఉన్న పొట్టు మొత్తం తీసేసి అందులోకి బాగా కలుపుకొని ఇలా చల్లారబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టిన. ఇక్కడ కూడా మా చిన్నోడు వచ్చి ఏంటి అని చూసుకుంటూ వాటి దగ్గరికి పోతున్నాడు అనమాట తీసుకోవడానికి. సో చూడండి, ఇలా మంచిగా ఫ్యాన్ గాడిపికి చల్లార్చుకున్న తర్వాత డైరెక్ట్ మిక్సీకి వేసుకోవడమే. మా చిన్నోడైతే ఫైనల్గా అందుకున్నాడు అనమాట వాటిని. ఇక వీటి చల్లగైనాక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా అందులోకి వేసుకుంటూ అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఎందుకంటే మనం వాము పల్లీలు మున్ పైన పైన వేసినాం కదా, మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా మిక్సీలోకి వేసుకొని మంచిగా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ఏంది అంటే మా బాబు ఎయిట్ మంత్స్ కాబట్టి మరీ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా నేను పడుతున్నాను. మీరు కావ మీ బాబు బాబు లేదా పాప సిక్స్ మంత్స్ అట్లా సెవెన్ మంత్స్ ఉంది, ఇప్పుడు ఇప్పుడే ఫుడ్ స్టార్ట్ చేస్తున్నాం అంటే ఖచ్చితంగా పౌడర్ మరీ మొత్తం పౌడర్గా చేసుకోవాలి. లేదు అని అనుకుంటే ఏంటంటే కొద్ది కొద్దిగా పట్టుకుంటూ జల్లెడ ఉంటాయి కదా, జల్లెడలో వేసుకొని కూడా మరీ మెత్త పౌడర్ లాగా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మామూలుగా పట్టేస్తున్నాను అనమాట. సో ఇలా పట్టేసుకున్న తర్వాత మీకు ఎక్కడ ఎలా కావాలంటే అలా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే అది గాజు సీసాలు ఉంటాయి కదా, వాటిలో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఎలా వండుకోవాలో కూడా ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. బిగినర్స్కి ఎక్కువ తెలియదు కదా, సో అందుకోసమని ఒకసారి చేస్తున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ని వేడి చేసుకోవాలి, మరిగించుకోవాలి. అవి మరుగుతున్న టైంలోనే మనము ఇది ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఈ పౌడర్ని ఒక కప్పులోకి కానీ ఎందులోకైనా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా వాటర్ మసులుతున్నప్పుడు అందులోకి ఇది మొత్తం పోసేసుకోవాలి. పోసేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోక ఇలా కలపకపోతే ఉండలు కడుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా దగ్గరికి అయింది అనిపించినప్పుడు కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఉప్పు యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. ఈ టైంలో ఉప్పు వేయకపోవడమే బెటర్. కాకపోతే కొద్దిగా టేస్టీగా ఉంటుందని చెప్పేసి లైట్గా చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత అది మొత్తము దగ్గరికి అయినాక కొద్దిగా వాటర్ వాటర్ లిక్విడ్గా ఇలా ఉన్నప్పుడే అందులోకి మీకు కావాలనుకుంటే నెయ్యి యాడ్ చేయొచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఈ నేనైతే ఇక్కడ ఒక కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, ఇది ఇంట్లో చేసిన నెయ్యి. అందులోకి వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత తినబెట్టవచ్చు పిల్లలకి. మీకు కావాలనుకుంటే నెయ్యి యాడ్ చేయండి, లేదంటే లేదు. చూడండి ఇక్కడ మా జా మా చిన్నోడైతే ఎలా తింటున్నాడో చూడండి. సో ఈ ఉగ్గు రెసిపీ మీకైతే నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching.